హలో నమస్తే అండి, welcome to my channel. This is Divya. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. శ్రావణ మాసం అంటే మనం గుర్తొచ్చేది మెయిన్గా గోల్డ్ కానీ శారీస్ కానీ తీసుకుంటాము. అందులో కొంచెం ఎక్కువ మంది ప్రిఫర్ చేసేది పట్టు శారీ అయితే పెడతారు అమ్మవారికి ఎక్కువగా. ఈ శారీ అయితే pattu sarees అయితే మీకు చూపిస్తున్నాను. లాస్ట్ ఇయర్ అంటే నేను బ్లాగ్ లాగా షేర్ చేశాను, నేను ఏమేమి తీసుకున్నాను షాపింగ్ చేసేటప్పుడు మొత్తం మీకు చూపించాను. కానీ ఈసారి ఏంటంటే వీడియోస్ అండ్ పిక్స్ అయితే షేర్ చేసేస్తున్నాను. శారీస్ అన్నీ పిక్స్ పెట్టానండి, చాలా బాగున్నాయి శారీస్ అన్నీ. ఈ శారీస్ అన్నీ కాస్ట్ వచ్చేసరికి eighteen thousand, nine thousand, eight thousand, six thousand అలా కూడా ఉన్నాయి. ఇందులో శారీస్ అయితే చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఈ శారీ కాస్ట్ కాస్ట్ ఈ శారీ నేమ్ ఏంటంటే గద్వాల్ పట్టు అండి. చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇదివరకు గద్వాల్ అంటే ఏంటంటే చాలా బరువుగా ఉండేది, కట్టుకునే కట్టుకోవాలంటే కొంచెం అది రకంగా అనిపించేది. కానీ చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ అయితే, చాలా బాగున్నాయి. కలర్స్ కూడా బాగున్నాయి, అంటే డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ మెయిన్గా నచ్చుతాయి. నేను ఎక్కువ నేను సంతోష్ గారి దగ్గర తీసుకున్నాను, ఎందుకంటే లాస్ట్ ఇయర్ మీకు టూ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను నేను షాపింగ్ చేసేటప్పుడు వీడియోస్. శారీస్ అన్నీ మీరు చూసే ఉంటారు, చాలా బాగున్నాయి శారీస్ అయితే. నేను పట్టు తీసుకున్నానంటే ఇక్కడే తీసుకుంటానండి. నేను ఎక్కడ షాపింగ్ మాల్స్లో పట్టు అయితే నేను తీసుకొని ఫ్యాన్ ఎక్కువ ఇక్కడ తీసుకుంటాను. మిగతా శారీస్ ఇంకేదైనా అయితే బయట తీసుకుంటాను, కానీ షాపింగ్ మాల్స్లో పట్టు అయితే ఇక్కడే తీసుకుంటాను. క్వాలిటీ వైజ్గా చాలా బాగుంటాయి. నేను లా మీరు రీసెంట్గా చూసుంటారు, నేను పెళ్లి వీడియోస్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాను కదా, అందులో కట్టుకున్న ప్రతి శారీ పట్టువే, చాలా బాగున్నాయి. అంటే అసలు అతని దగ్గర కొన్న శారీస్ ఏంటంటే బయట షాప్స్లో కూడా మనకి దొరకవు, ఆ కాంబినేషన్లో దొరకవు తొందరగా, అన్ అంత బాగుంటాయి. క్యాట్లాగ్ పీసెస్ లాగా అనిపిస్తాయి నాకైతే ఈ శారీస్ తీసుకునేటప్పుడు. అందుకనే ఖచ్చితంగా నేను ఇక్కడే తీసుకుంటాను పట్టు అయితే. అంటే మా ఇంటికి వస్తారు, ఇన్ కేస్ తనకు రాకపోయినా నేనన్నా వెళ్ళి కొనాలి అనుకుంటే మాత్రం వెళ్ళి తీసుకుంటాను. చాలా బాగుంటాయి శారీస్. మీకు కనుక ఎవరైనా నచ్చితే ఆ నెంబర్కి అయితే కాల్ చేసి మీరు పిక్ పెట్టారంటే వాళ్ళ వాళ్ళ వాట్సాప్ నెంబరు, మీరు వాళ్ళకి ఆ పిక్ పెట్టి ఈ శారీ కాస్ట్ ఏంటి, అడ్రస్ అన్నీ మీరు పంపిస్తే వాళ్ళు తప్పకుండా పంపిస్తారు. అన్నీ చాలా బాగుంటాయండి క్వాలిటీ వైజ్గా అయితే నేను కన్ఫామ్గా చెప్తాను, క్వాలిటీ చాలా బాగుంటుంది శారీస్ అనేవి. చూసారా, ఎక్కడ మీకు దొరకని కలర్స్ అనేవి ఉంటాయి కరెక్ట్గా. మనకి షాప్స్లో కూడా ఇన్ని కలర్స్ ఇన్ని కాంబినేషన్స్ అయితే దొరకవు, రేర్గా దొరుకుతాయి, ఎప్పుడూ అయితే దొరకవు. కానీ ఇక్కడ మాత్రం అతను మాత్రం చాలా బాగా తీసుకొస్తారు, నాకు అదే బాగా నచ్చుతాయి, కాంబినేషన్స్ బాగుంటాయి. అందుకని నేను కన్ఫామ్గా తీసుకుంటాను అక్కడే ఎక్కువ. నెక్ ఈ శారీ అయితే చాలా బాగుందండి. ఇది వైట్ శారీ అండి, వైట్కి మెరూన్ కాంబినేషన్లో వచ్చింది. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు అంటే పట్టుబట్టలు కట్టుకున్నప్పుడు ఈ శారీ ఇలాంటి కాంబినేషన్ శారీ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చింది ఈ శారీ అయితే. ఇది కూడా గద్వాల్ పట్టు ఏనండి ఈ శారీ కూడా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.